అందరికీ నమస్తే భయ. మనమైతే ఈరోజు వీరభద్ర స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాం. నేను మన్న కలిసి అయితే పోతున్నాం. ఈరోజు గుడి అయితే మస్తు ఉంటుంది, జబర్దస్త్ ఉంటుంది. మనం కూడా జూనికి అయితే పోతున్నాం వీరభద్ర స్వామి టెంపుల్కి. మీకు కూడా చూపిస్తా ఎట్లుందో టెంపుల్, ఎట్లుంది మొత్తం మొత్తం అన్నీ చూపిస్తా. మనమైతే దగ్గరికి అయితే వచ్చేసినాం భయ. ఏదో ముందరనైతే మనకైతే వీరభద్ర స్వామి టెంపుల్ అయితే ఉంది. మనకైతే ఇక్కడికైతే వచ్చినాం, పోతున్నాం, మీదకైతే పోతున్నాం నేను మన కలిసి. ఇప్పుడైతే మొత్తం మీద అయితే మొత్తం మీద ఉంటుంది వీరభద్ర స్వామి టెంపుల్ అయితే. ఇక్కడైతే మెట్లు ఉన్నాయి, మనమైతే నడుచుకుంటూ పోతున్నాం మొత్తం మీదకి. ఏమైనా వస్తారా ఈరోజు? మనకి గిన్నె దమ్ పట్టిండు, మీదకి పోయేవారికి ఎట్లుంది ఇంకా?
కాదు, ఇవి దొరుకుతాయని కష్టం.
ఏంది
చేతుల్లో కనబడితే గలీజ్గా ఉండదు.
పెట్టుకో చేతులు ఏమో కానీ అడవిలా కొంచెం దత్తా ఇది గమ్మత్ గమ్మత్తుగా.
మెట్లకు కలర్ వేసినారు.
కలరా అవు ఇట్లా కలర్ వేసిర్రు, ఎగ్దమ్ చేసిర్రు మొత్తం.
బాగుంది. అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ అయింది. అప్పుడు బాగా
జాతర ఎప్పుడు స్టార్ట్ అవుతుంది కానీ
next month.
Next month next month అయితే జాతర స్టార్ట్ అవుతా అంటే మీరు కూడా అయితే రారి.
లేదు, నెక్స్ట్ మంతేనా? నీకే తెలియాలి.
నీకు తెలియాలి, నాకు కాదు.
మొన్న మొన్న ఏం జరుగుతుంది కదరా.
మొన్న చాలా రోజులు అయ్యాయి కూడా నేను వచ్చినా కూడా అప్పుడు.
కానీ ఇక బాగుంటుంది. గి ముందుకు కూడా ఇంకా బాగుంటుంది.
ఎట్లయితే సో మంచిగా మెట్లు ఎగ్దాం ఉంది, దమ్ వస్తుంది ఇప్పుడే ఇప్పుడే కొంచెం ఎక్కేవారికి. షిట్,
చాలా బాగా చేసారు అప్పటికి.
చాలా బాగా చేసారు కానీ దమ్ము బ్యాట్లేనే వస్తుంది. మా మొన్న అయితే ట్రైపాడ్ మంచిగా పట్టుకుందామంటే ఇటు తెంగిండు, ఏం చేయాలి? ఓ చేలక పెవికేసి పెవికి కేసి అతకబెట్టింది. మళ్ళా
వచ్చిండురా
చేసినావు దా బాగా పెద్ద కనికాను.
మూడు గంటలకు అట్లా పీకి పెడదామా?
అలా అయితే గుడి పైకి అయితే వచ్చినాం. ఇగో మనకైతే ఇన్ని వీరభద్ర స్వామి కనబడుతున్నాడు, ప్లస్ ఒక నంది కూడా అన్నీ ఉన్నాయి. మీదకైతే వచ్చినాం, పోయి దర్శనం చేసుకుని ఒకటే ఉంది. చూసుకుంటే కూడా గుడి కూడా ఎట్లా ఉంది, లొకేషన్ వ్యూ ఎంత హైట్లో ఉంది, చాలా అంటే చాలా హైట్లో ఉంది గుడి కూడా. గుడి లోపలికి అయితే వచ్చినాం. అయితే గుడి వెనకాల అయితే మనకైతే పెద్దది ఏమంటారు మనకు గుండం అవుతుంది, చూపిస్తుంది కూడా. ఇక్కడ ఎంత ఎండాకాలం వచ్చినా కానీ ఏ కాలం వచ్చినా సరే ఆ నీళ్ళు మాత్రం అయితే అయిపోనే అయిపోవంట. ఎవరైనా అయితే కిందికి వెళ్ళి వాటర్ పైకి తెస్తారు, కానీ ఇప్పుడైతే ఈడున్న వాళ్ళు అయితే ఈడున్న వాటర్ తీసుకుపోయాయి మొత్తం పైపులు వేసుకొని, ఇగో పైపులు వేసుకొని మరి కిందికి వేసుకుంటారు వాటర్. ఇక్కడ నీళ్ళు అయితే ఇగో ఎనీ టైం ఉంటాయి ఇక్కడ. ఇట్లా అందరూ బాగా అయితే.
ఈ వాటర్ని దేవుని కూడా అభిషేకంకి వాడుకుంటారని చెప్తుంటారు కింద.
అవును, నేను కూడా రోజైతే వచ్చి పోసిన ఇవే వాటర్ తీసుకొని ఇగో గిన్నె ఉంది వినాయకుడు, వినాయకునికి అయితే వచ్చి ఈడ అభిషేకంలోకి అయితే ఆ వాటర్ తీసుకొచ్చి అయితే పోస్తారు.
అదే ఈరోజు ఇంత ఫ్రీగా అడుగు
మేము కూడా అయితే వస్తారు మస్తు సార్లు. ఒకసారి వచ్చినాం, ఒకసారి ఏమో వచ్చినాం. వచ్చి ఇట్లా అందరూ అప్పుడు అంటే జాతర కాబట్టి ఫుల్ పబ్లిక్ ఉండే, అసలు ఎవరు ఛాన్స్ కూడా ఇయ్యరు పోయినకే, అందరు నాకి నాకే అని ఆడుతుంటారు. మేము కూడా ఇక ఇప్పుడు అయితే ఎవరు లేరు.
దానికి స్టాచ్యూలు కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి. స్టాచ్యూ స్టాచ్యూలు కూడా ఉన్నాయి అంటున్నా. అంటే గుండం కాదు కదా ఇది, అది రెండు రాళ్ళ నడుమ వాటర్ ఎలా వస్తున్నా అసలు అర్థం కావట్లేదు. ఇది ఒక మిస్టరీ అంటే మిస్టరీ. మళ్ళీ ఏడలేని ఇది వాటర్ నాకు ఏందో అర్థం కావట్లేదు. ఇక్కడ నుంచి కింది కూడా ఏందో అది మరీ వేరే. ఇది
కానీ వాటర్ అయితే ఎంత మంచిగా ఉన్నాయంటే అంత మంచిగా ఉన్నాయి నీళ్ళు కూడా. మళ్ళీ
చూపెడాలా బకెట్ బాగా పెట్టారు.
మళ్ళా దేనికి అవన్నీ అవన్నీ అవుతుంది అవన్నీ అవుతుంది
తీస్తున్నా వీడియో.
తీస్తున్నది. వాటర్ అయితే చూడు ఎంత ఎంత మంచిగా ఉన్నాయి వాటర్ కూడా తేటగా. అసలు ఎంత చెత్త కూడా తాతారు, మ్యాక్సిమం అందరు తాతారు, చెత్త అనేదే లేదు.
యాక్చువల్గా తాగుతారు తాగుతారు ఇవి.
మళ్ళీ అంత ఎన్ని ఏళ్ళ క్రితం ఉంది కానీ అది మళ్ళీ అన్ని నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలుస్తలేదు
గుట్ట పైన మళ్ళీ
మళ్ళీ గుట్ట పైన. కానీ మీరు కూడా అయితే ఇట్లాంటి గుళ్ళకు కానీ ఇట్లాంటి ప్లేస్లకు అయితే మీరు కూడా మస్తు విజిట్ చేయాలి. ఎట్లున్నాయి అంటే అసలు లొకేషన్ చూడరు మొత్తం అబ్బా ఏమన్నా ఉంది అసలుకి. ఇక్కడ చూస్తే కొండలు, దీని వెనకాల చెరువు ఉంది మళ్ళీ పెద్దది. ఇగో ఇదేమో ఒక గుహలాగా ఉంది, దేవుని నుండి అప్పటికి సంబంధించినవి ఇవన్నీ. దానికోసం ఇప్పుడు సపరేట్ ట్యాంక్ కట్టిస్తారు, మళ్ళీ జనాభా వస్తారు అన్నట్ల. మొత్తం అడవిలాగానే ఉంది మళ్ళీ మొత్తం. ఇట్లాంటి ప్లేస్లు అయితే మనమైతే మంచిగా విజిట్ చేయాలి ఖచ్చితంగా అయితే. నేనైతే వీడికి ఒక మస్తు సార్లు వచ్చిన అనుకో, బాగుంటుంది ప్లేస్. అందుకే మీరు కూడా ఇట్లాంటి గుళ్ళకి రావాలని చెప్పి వీడియో తీస్తున్నా. కిందకైతే పోతాం ఇప్పుడు మళ్ళా. చూసుకోరు ఎంత పైన ఉంది గుట్ట పైన దేవుడు దేవుడు కూడా అసలు చాలా అంటే చాలా దూరం ఉంది.
ఏముందా?
మేమైతే మొత్తానికైతే దర్శనం అయితే చేసుకున్నాం వీరభద్ర స్వామి టెంపుల్కి వచ్చి. కానీ గుడి అయితే మస్తుంది, మంచిగా ఉంది. మీరు కూడా ఇలాంటి ప్లేస్కి రావాలని నేను కూడా కోరుకుంటున్నాను. కావాలంటే నేను ఆ వీడియోలో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, లొకేషన్ కానీ అడ్రస్ మొత్తం పెడతా. మీరు కూడా అయితే వచ్చి ఒకసారి విజిట్ చేసి చూడండి, బాగుంటుంది. మేమైతే ఇక వెళ్ళిపోతున్నాం ఇంటికి. సరే మళ్ళీ బాయ్, ఉంటా.